రెండవ దిన వృత్తాంతముల గ్రంథంలో పదిహేనవ అధికారం రెండవ వచనం ఇలా సెలవిస్తుంది మీరు యహోవ పక్షమున ఉండు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును అని ఇన్నకి కాల వేళలో ఉంగలుకు ఆండవరుకు ఉన్న కూట్టు ఉరవే కురితు వేదం చెల్గరదు ఈ ప్రదట వేళ మీకు ప్రభువైన యెహోవాకి ఉన్న సంబంధాన్ని గురించి ఈ రోజు నేను సెలవిస్తున్నాను మీరు కర్తరోడు గ్రంథాల్ అవరు కూడా ఇపారు మీరు యహోవాతో ఉండిన ఎడల ఆయన కూడా మీతో ఉంటాడు అని రాయబడి ఉన్నది ఇది ఆవికురియో కూటురవు నిచ్చమాయి ఉంక తేవై ఇలాంటి ఆత్మ సంబంధమైన ఒక ఒక చనువు అది కావాల్సి ఉంది ఆండవురోడు కూడా నేను రుందాల్ అతునుడ బలం దేవ ప్రసన్నం మీరు ప్రభుతో ఆయన పక్షమున మీరు ఉన్నప్పుడు ఆయన ఇచ్చే బహుమతి ఆయన ప్రసన్నం நீங்கள் இந்த தேவ பிரசன்னத்தை உங்கள் வாழ்க்கையில் நீங்கள் கடைபிடித்தால் அதை பாதுகாத்தால் உங்களுக்கு வாழ்க்கையில் அடுத்த அனைங்கள प्र,

దేవాలయాల్లో మన పే కూటాలలో జరిగే ప్రభువుల కోసం ప్రార్థన చేసే వాళ్ళ వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది ఇటుకూటంగా నడక జబంగులకు మనిధులు వరువదిలే ఇంటి ప్రార్థన ఇంటిల్లో ఇళ్ళల్లో జరిగే ప్రార్థనలో జరిగే మనుషులు కూడా తగ్గిపోయారు యో పలు ఇడగలల్లో నమ్ము ఆండవ ప్రియపడుతూ మనదిలామో ఎన్నో చోట్ల మనం ప్రభువుని సంతోషపరచడం మనం వదిలివేస్తున్నాం సొంత వేళిలా మధ్య ముఖ్యత్వం కొడుకురోలాగరో మన సొంత కార్యాల్లో మనం పని పనుల్లో మనం

మీరు మీ పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన కట్టడాలను మీరు మరిచి మరప మిమ్మల్ని మటుకు కాదు మీ మీ పిల్లల్ని కూడా మర్చిపోతానని రాశాడు ఇంత కాల వేళ మీరందరూ ఈ రోజు ప్రభు ప్రసన్నతలోకి రావాలి అధిక నేరం జపిక తీర్మాని ఆయన సన్నిధిలో ఇంకా ప్రార్థన చేసేదానికి మీరు అప్పగించండి అధిక నేరం ఆండ్రుడు సముద్రలే కాతరిక ఉంగళకి ఒప్పుకోడం ఆయన సన్నిధిలో చాలా మంది చాలా సేపు వేచి ఉండట దానికి అప్పగించండి దేవునోడు కూడా ఉరవేణిగా వలుపెడుతుంది మీతో మీరు ప్రభుతో ఉన్న మీ మీ సొంత சனு இங்கா துட பரிச்சுண்டி ஞாயிற்றுக்கிழமைகளிலும் இதர நாடு நாட்களிலும்

పలు నేరేమ్ మనం వాళ్ళకున్న వచ్చిన ఆశీర్వాదాలు వాళ్ళకు వచ్చిన విజయాలలో మిమ్మల్ని మరిచిపోయారు నాయన వాళ్ళ జీవితాల్లో చాలా కష్టాలు వాళ్ళకి వచ్చినందు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయారు దేవాలయ వాళ్ళకు దేవాలయానికి వెళ్లాలంటేనే వాళ్ళకి అసహ్యంగా ఉంది కసపు అంది వాళ్ళు అపరిచర్య చేయాలంటే వాళ్ళకు చేదుగా అనిపిస్తుంది నాయన

நால்வரை அன்பு வை தாதரித்த உன் ஆண்டவரை தொழுதேத்து தலைமுறை தலைமுறை தாங்கும் வினோத உலகமும் தோன்றி ஒழியாத தலைமுறை தலைமுறை தாங்கும் வினோத உலகமும் தோன்றி ஒழியாத ஆத்துமே என் முழு உள்ளமே உன் ஆண்டவரை தொழுதேத்து என் நாள் வரை அன்பு His call ministry is 10 muhammad Abdullah 2nd Street opposite International Cricket Stadium Chepok Chennai 600005 India Phone 9144 2852 8282 Mobile phone and WhatsApp 91. 98412-71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.